హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Friends, welcome back to all in one Mahi Nippuleti. ఈరోజు అయితే నేను వంకాయ ఉల్లికారం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సింపుల్గానండి, దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఒక అరకప్పు ఆయిల్ అయితే పెట్టుకోనండి, అందులో చిటికెడు పసుపు అయితే వేసుకొని, నేను చూపించాను కదా వంకాయలు ఎలా కట్ చేసుకోవాలో, మనం గుత్తి వంకాయ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. 3 నాట్లు అయితే పెట్టేసుకోనండి. వంకాయలు అయితే మనం ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తిన్నారంటే అస్సలు వదిలిపెట్టనమాట, చాలా బాగుంటుంది. తెలంగాణ స్టైల్లో చేస్తారు కదా ఉల్లికారం, అంటే ఎల్లిపాయ కారం చేస్తారు కదా, ఆ టైప్లో నేను సింపుల్గా ఈ రెసిపీ కూడా అయితే నేనైతే పోస్ట్ చేస్తానండి. మీకైతే నచ్చితే తప్పక ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్లో పెట్టండి. దీంట్లోకి అయితే ఒక అర చెంచా సాల్ట్ అయితే వేసుకొని నేను బాగా కలిపేసుకొని దీని మీద అయితే బాగా మూత పెట్టేస్తానండి. ఎందుకంటే ఇవి మగ్గనప్పుడు మనం గరిటెతో తిప్పేసుకోవచ్చండి. ఇవి మగ్గాకైతే మనం గరిటె అనేది పెట్టకూడదు అనమాట, ఎందుకంటే విడిపోతాయండి వంకాయలు. ఇవి ఎలా ఫ్రై అవ్వాలంటే మనం పట్టుకుంటే చక్కగా క్రిప్సీగా ఉండాలండి. అలా ఫ్రై అయ్యేలాగైతే సిమ్లో పెడితే మీకు నెంబర్ 1గా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు ఇవైతే రెడీ అవుతుంది కదా, దీంట్లోకి అయితే నేను వచ్చి ఒక 4 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను అనమాట. 4 ఉల్లిగడ్డలు అయితే తీసుకొని వీటిని అయితే మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, మరీ చిన్నగా కాదండి, మనం మిక్సీ జార్లో వేసుకునేంతగా కట్ చేసుకొని అయితే వీటిని మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. దీంట్లోకి 2 ఎల్లిపాయ రెబ్బలు అయితే వేసుకున్నానండి. వేసుకొని దీన్ని అయితే ఫైన్గా పేస్ట్ అయితే చేసేసుకుంటాను అనమాట. పేస్ట్ అయితే చేసేసుకున్నా, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనకి వంకాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇవైతే మనం పక్కకి ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. బాగా క్రిప్సీగా ఉండాలన్నమాట. నేనైతే ఫస్ట్ కొద్దిగా సాల్ట్ ఎందుకు వేసానంటే అందులోనూ వంకాయ మగ్గేటప్పుడు అయితే దానికి సాల్ట్ పడుతుందండి, చప్పగా లేకుండా బాగుంటుందన్నమాట వంకాయ వచ్చి. అందుకని కొంచెం అయితే వేసాను అనమాట. మనకి పసుపు కూడా ఎందుకు వేసానంటే పసుపు వేస్తే కలర్ అయితే బాగుంటుందండి వంకాయ. దీంట్లో ఉన్న ఆయిల్కే నేను ఈ మిశ్రమం అంతా కూడా ఇందులో అయితే వేసేస్తున్నానండి. ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేస్తున్నాను అనమాట. వేసేసి దీంట్లో అయితే మనం దీంట్లో కూడా ఒక్క సరిపడగా కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని దీన్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి మనం పైన మూత అయితే పెట్టేస్తానండి. ఒకసారి కలుపుకొని ఇది బాగా అనమాట, బాగా అంటే మనకి మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేలాగా అయితే మనమైతే దీన్ని ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ అంతా కూడా ఇందులోనే ఉంటుందన్నమాట. దీన్ని అయితే మనం పర్ఫెక్ట్గా చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అసలు తిన్నారంటే వదిలిపెట్టండి, అంత బాగుంటుందన్నమాట. నేనైతే మా ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి అయితే చేసి పెట్టానండి. చేసి పెట్టిన దగ్గర నుంచి కూడా అస్తమానం చేయమంటారండి. చిన్న వంకాయలు దొరికినప్పుడల్లా సరే ఇది చేయొచ్చు కదా అని అడుగుతారనమాట. నేనైతే ఇలాగా ఉల్లిపాయ పొట్టు అయితే వేస్ట్ చేయనండి. దీన్ని అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని దీన్ని నేను గులాబీ మొక్కకైతే వేస్తానన్నమాట. ఉల్లిపాయ పొట్టు వేస్తే గులాబీ పూలు బాగా కాస్తాయండి. దానికి ఇది కూడా ఒక మెడిసిన్ టైప్ అనమాట. ఉల్లి పొట్టు ఎవ్వరు కూడా వేస్ట్ చేయకండి.
గులాబీ మొక్క ఉంటే ఇంట్లో గులాబీ మొక్క అయితే వేసేసుకోండి. నేను ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి మా గులాబీ మొక్కకైతే వేసేస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే వాటర్ రాలేదనమాట మాకు. ట్యాంకులో కూడా వాటర్ ఎన్నో లేవని చెప్పి అంట్లయితే బయట వేసుకున్నానండి. లేకపోతే నేనైతే షింక్లోనే కడిగేసుకుంటాం అనమాట. గిన్నెలు బయట అనేది పెట్టాను. ఇప్పుడు అంట్లు కడుక్కోవాలన్నమాట. వంట అయిపోయాక అప్పుడు కడగొచ్చాను. అయితే నేను బయట పెట్టేసానండి. ఇప్పుడైతే ఇందులోకి అయితే నేను తుక్కు వేసేస్తున్నానండి. తుక్కు వేసేసి మిగతా పని అయితే చేసుకుందామని చెప్పి వచ్చానన్నమాట బయటికి. నేను ఈ కుండీలోకి చెప్పాను కదండి మొగ్గలు వస్తున్నాయని, దీనికి మొగ్గలు అయితే వస్తున్నాయి. ఈ కుండీలో వచ్చి అయితే ఖాళీగా ఉందని చెప్పి దీంట్లో విత్తనాలు చల్లారని చెప్పాను కదండి మీకు ఒక వీడియోలో. అవైతే ఇప్పుడు మొక్కలు అయితే వచ్చేసినాయండి. ఇవి ఏం మొక్కలో కూడా తెలియదు అనమాట. చాలా రకాల విత్తనాలు కలిపేసి అయితే జల్లేశారు. ఇవైతే ఎదిగాక ఏం మొక్కలు మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఫైన్గా వచ్చి మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకొని మనకి టేస్ట్కి తగ్గట్టు మనం తినేటట్టుగా కారం అయితే వేసేస్తానండి. కారం వచ్చి నేను ఒక 3-4 స్పూన్లు అయితే వేస్తానండి. ఘాటుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇందులోకి మనం ఏం వేయమండి, ఓన్లీ వంకాయలు, ఆయిలు, ఉల్లిపాయ, వెల్లుల్లి రేకలు, కారం, చిటికెడు పసుపు చాలండి. తక్కువ వాటితోనే చాలా టేస్ట్గా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్లో అయితే పెట్టడం మర్చిపోవద్దు. దీంట్లోకి అయితే ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నానండి నేను. ఎందుకంటే నేను ఫస్ట్ వేసిన ఆయిల్లోనే వేసాను కదండి, అందుకని చెప్పి ఆయిల్ అయితే సరిపోలేదనమాట. కొంచెం అడగట్టినట్టుగా అనిపించిందని అయితే నేను కొంచెం మళ్ళీ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే మళ్ళీ దీని మీద మనం వేయించుకున్న వంకాయలు అయితే ఉన్నాయి కదా, అవి అయితే వేసేసండి. ఒక్కసారి అయితే ఉల్లిపాయ అది కూడా కలిసేలాగా అయితే కొంచెం కొంచెంగా కదిపి దీని మీద అయితే ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని దింపేసుకుందామండి.
దీనిపైన అయితే మూత పెట్టేసాను కదండి. ఒక్క 5 నిమిషాలు చాలన్నమాట.
మనకైతే రెడీ అయిపోతుంది అనమాట కర్రీ.
ఇదైతే రెడీ అయిపోయిందండి.
ఫ్రెండ్స్, ఇందులోకి అయితే ముద్దపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం అండి. ఇప్పుడైతే ముద్దపప్పు కూడా నేను రెడీ చేసేస్తాను. దీంట్లోకి అయితే నేను ఎర్రకందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే దాంట్లో కొలెస్ట్రాల్ లెవెల్ చాలా తక్కువ ఉంటాయి అనమాట. ఎర్రకందిపప్పు గ్యాస్ కూడా రాదండి. ఇప్పుడు దీన్ని అయితే నేను ఒక 2 గ్లాసులు అయితే తీసుకొని కడిగేసుకుని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మనకు ఒక్క 10 నిమిషాలండి పప్పు మెత్తగా ఉడికిపోతుంది అనమాట. కుక్కర్లో కూడా పెట్టలేదండి నేను, సింపుల్గా ఉడికిపోయింది చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఈ పప్పు కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పప్పు ఇది. ఇదైతే అయిపోయింది కదండి. దీన్ని అయితే బాగా మెదిపేసి ఇందులో సాల్ట్ అయితే వేసుకొని బాగా కలిపేసి దీంట్లో ఒక 3 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనమాట నెయ్యి వేస్తే. నెయ్యి అయితే వేసుకొని కలిపేసుకొని ఇప్పుడైతే మేమైతే భోజనం చేసేస్తున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు అయితే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే తినేస్తున్నానండి. అసలు లైఫ్కి ఇంతకన్నా ఏం కావాలండి, అసలు చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నేను అన్నానని కాదు, ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది చెప్పండి. ఇప్పుడైతే వేడి వేడి రైస్ అయితే పెట్టేసుకొని నేనైతే ఎంజాయ్ చేసేస్తాను. మీరు కూడా ఈ వీడియో అయితే చూసేసి నచ్చితే లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్ అండి.